Audio Jungle.
Narasaraopet పట్టణాన్ని క్లీన్ అండ్ గ్రీన్ గా మార్చడమే లక్ష్యంగా ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు అడుగులు వేస్తున్నారు. వార్డు వార్డున సిబ్బందిని, కార్యకర్తల్ని వెంటబెట్టుకుని తిరుగుతూ స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ నిర్వహించారు. నరసరావుపేట పట్టణంలోని 1వ వార్డులో శానిటేషన్ కార్యక్రమాలు నిర్వహించారు. ఫంగింగ్ చేపట్టారు. చీపురు పట్టి రోడ్లు ఊడ్చారు. కాలువలు శుభ్రం చేశారు. కాలువల సమీపంలో పెరిగిన పిచ్చి మొక్కల్ని కట్టర్లతో తొలగించారు. దోమల కారణంగానే వ్యాధుల వ్యాప్తి తీవ్రమవుతుందని, దోమలు పెరిగే ప్రాంతాలన్నింటినీ ఫంగింగ్, డివార్మింగ్ చేసుకోవాలని సూచించారు. ప్రజలు కూడా ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలన్నారు. ఎక్కడ చెత్త చెదారం రోడ్లపై వేయకుండా చూసుకోవాలన్నారు. ప్రజలు ఆరోగ్యవంతమైన జీవనం సాగించాలంటే అది కేవలం వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రతతో మాత్రమే సాధ్యమన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, పారిశుద్ధ్య కార్మికులు, టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.